ఏవీస్ వాస్కులర్ సెంటర్ మన దేశంలోనే ద బెస్ట్ వరికోస్ వెన్ హాస్పిటల్ నార్మల్గా సాయితేజ కొన్ని మంత్స్ బ్యాక్ నాకు చెప్పాడు అనమాట ఇలా మేడం నన్ను సెక్చువల్ గా అరేస్మెంట్ చేస్తుందిరా రూమ్ లో నుంచి పెట్టి ఒక అమ్మని గట్టిగా అడిగారు ఆ అమ్మాయి రోజు ఏడ్చింది మీరు ఇక్కడ ఎందుకు సాయితేజతో మాట్లాడాల్సిన పని ఏంటి ఇవన్నీ అడిగి ఇది అబ్బాయి అంటే బలవంతంగా చేసుకున్న ఆత్మహత్య కాదు ఇది ముమ్మాటికి సంత యాజమాన్యం చేయించిన హత్య ఒక ప్రస్తుతానికి విశాఖ ఎంబీపీ ఉన్న సమత కాలేజ్ వద్ద విద్యార్థులు విద్యార్థి సంఘాల నేతల ఆందోళన నిన్నటి నుంచి కూడా ఉధృతంగా కొనసాగుతోంది సాయి తేజ బలవన్ మరణానికి పాల్పడడానికి కారకులైనటువంటి ఇద్దరు మహిళా లెక్చరర్లను కఠినంగా శిక్షించాల్సిందే స్పాట్లా మాకు కావాలి అంటూ ఇక్కడ భీష్మించుకొని కూర్చొని విద్యార్థులంతా కూడా ఈవెంట్ భోజనాలు కూడా మాని నిన్నటి నుంచి కూడా ఆహర్నిశలుగా ఇక్కడే ఉధృతాన్ని అయితే కొనసాగిస్తున్నారు ఒక ఫ్రెండ్ అయితే ఉన్నారు సాయి తేజ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ తనతో మాట్లాడదాం ఎందుకంటే ప్రతి ఒక్క యూత్ కూడా ఏదైనా చెప్పుకోలేని విషయాలు కూడా ఫ్రెండ్తో మాత్రమే షేర్ చేసుకోగలుగుతారు సో ఈ లెక్చరర్ల విషయంలో కూడా తను ఏ రకమైన వేధింపులు ఫేస్ చేశాడు ఎందుకు తను ఇంత బ్రైట్ ఫ్యూచర్ ఉన్నటువంటి ఒక అబ్బాయి డిగ్రీ చదువుతున్నటువంటి ఒక అబ్బాయి ఎందుకు అంత బలవంతంగా ప్రాణాలు తీసుకోవాలనుకున్నాడు ఒకసారి అబ్బాయితో మాట్లాడదాం అమ్మ మీరు బెస్ట్ ఫ్రెండ్ అవును ఏం జరిగింది అసలు నార్మల్గా సాయిత్యదో కొన్ని మంత్స్ బ్యాక్ నాకు చెప్పాడు చెప్పాడనమాట ఎలా మేడం నన్ను సెక్చువల్గా అరెస్ట్మెంట్ చేస్తుందిరా అది ఇది అని అంటే నేను అన్నాను ప్రూఫ్ లేకుండా మనం మాట్లాడలేం కదరా మీరు నమ్మేరా షాక్ అయ్యారా నేనంటే నమ్మి నమ్మనట్టు కుదిలేదు ప్రూఫ్ లేదు కదా ప్రూఫ్ అయితే చూపించి నేను నమ్ముతున్నానేవాడిని అయితే తను అప్పుడు నాకు చాట్స్ కూడా చూపించలేదు సరే అని చెప్పి కొట్టేయించుకొని ఇంక అక్కడితో మ్యాటర్ క్లోజ్ చేయించాడు తర్వాత ఏంటంటే చార్ట్ చేయడం చూసాడు మేడం మెసేజ్ చేయడం నాన్న అన్న చాటింగ్ చేస్తే నువ్వు ఏదో ఒక రోజు ఇవ్వ ప్రాబ్లమ్స్ బాగోదరా అంటే అప్పుడు ఏమైందంటే నార్మల్గా నేను చాలా హారేస్మెంట్ చూసేస్తున్నాను నీకు అర్థం కావట్లేదు చెప్పుకోలేకపోతున్నాను నీతో చెప్పినా నువ్వు ప్రాబ్లమ్స్ ఉన్నా కదా చెప్పలేదురా అని అన్నాడు అది అక్కడితో తెలిస్తే స్టార్ట్ మేడం అని ఇంకో మేడం ఉంటారు అన్నమాట భాగ్యలక్ష్మి మేడం ఆ మేడం ఏంటంటే రాసిన రికార్డులు పదే పదే కొట్టేయడం ఇప్పుడు ఇలా చేసి ప్రాక్టికల్స్ అభ్యాసం మీకు ఇది అని బ్లాక్మెయిల్ చేయడం ఇలా చేసేవారు అనమాట అయితే ఇప్పుడు ప్రూఫ్స్ ఉన్నాయి ప్రూఫ్స్ ఉండి కూడా ఎవరు యాక్షన్ తీసుకోవడం లేదు వాళ్ళ మీద స్క్రీన్ షాట్స్ మేడం మాటలు చేసిన చాటింగ్ స్క్రీన్ షాట్స్ కొట్టేసిన పేపర్లు అక్కడ మిస్టేక్ లేకపోయినా కొట్టేసిన పేపర్లు అన్నీ ఉన్నాయి అయినా సరే ఎవరు యాక్షన్ తీసుకోవడం లేదు ఇప్పుడు ఒక లెక్చరర్ కావచ్చు టీచర్ కావచ్చు స్కూల్ ఆర్ కాలేజ్ పరిధులు అంతవరకే ఉంటాయి మరి ఒక స్టూడెంట్ మీద మంచి వెల్ స్టూడెంట్ అయితే కొంత కాన్సన్ట్రేట్ గా ఏరా బాగున్నావా నీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంది ఇట్లా అని చెప్తాం బట్ వాట్సాప్ ఫోన్ నెంబర్ నేను చూసింది అయితే చాటింగ్ అర్ధరాత్రి పది గంటలు కూడా తిన్నావా అని ఒక ఫ్యాకల్టీ స్టూడెంట్ని అడుగుతారా మెసేజ్లు అవన్నీ చూసాను అనమాట ఆడితే ఆడు చెప్పాడు అనమాట చాలా హెరాస్మెంట్ చూస్తున్నాను నాగల చదివితే అప్పుడు కూడా కాల్ చేశాడు నాకు కాల్ చేసి మాయ ఇదిరా నేను కాలేజ్ మీద నేను దూకేద్దాం అనుకుంటున్నాను రా అది ఇది అంటే మా పేరెంట్స్ నేను చెప్పాం ఎందుకు ఇంత చిన్నదానికి అంత సీరియస్గా తీసుకుంటాను చనిపోయి ముందు రోజు కూడా నైట్ నాకు కాల్ చేశాడు ఇలాగని చెప్పాం మా పేరెంట్స్ కూడా చెప్పారు ఇంట్లో చెప్పి సాల్వ్ చెయ్యి ఇలా చేయడం కాదని అప్పుడు నార్మల్గా చనిపోయి ముందు రోజు నాకు కాల్ చేసి నేను కాల్ చేసాను నైట్ ఏంటర్ కాలేజ్కి రావేం కాదు ఇది అంటే నార్మల్గా అన్నాడు వస్తాను రా రేపు గొడవ ఉంది ఫ్యాకల్టీ ఒకవేళ నాకు మళ్ళీ కొట్టేస్తాను గొడవ పడతాను సపోర్ట్ రాగలవా నువ్వు వస్తే కొంచెం ఎంతో కొంత నాకు సపోర్ట్ ఉంటుంది అన్నాడు ఈ సెమిస్టర్లో అయితే ప్రాజెక్ట్స్ అలా కొట్టేసేవారు ముందు సెమిస్టర్లో కూడా మేము అలాగే రాసినప్పుడు ప్రాజెక్ట్స్ తీసుకునేవారు అప్పుడు ఏంటంటే అంత ఉండేది కాదు మేము ఫైనల్ ఇయర్కి వచ్చినప్పటికి మమ్మల్ని కామెంట్ చేయడం ఇవన్నీ ఎక్కువ పెరిగిపోవడంతో మేము క్వశ్చన్ చేసేవాళ్ళమాట మీరు ఎందుకు ఇలా కామెంట్ చేస్తున్నారు మమ్మల్ని ఇప్పుడు ఆ అబ్బాయి జెంట్స్ ఫ్యాకల్టీతో ఉన్నా సరే మీరు మీరు పెళ్లి చేసుకుంటారని అనడం ఇలా కామెంట్ చేస్తే ఇంకా తను అని నచ్చదు నచ్చదు కాదు నచ్చదు కాదు మేము బర్త్డే పార్టీస్ కి ఎక్కడైనా ఎక్కడ చేసుకున్నా సరే మాట్లా రూమ్ లో నుంచి పెట్టి ఒక అమ్మాయిని గట్టిగా అడిగారు అనమాట ఆ అమ్మాయి రోజు ఏడ్చింది మీరు ఇక్కడ ఎందుకు సాయితేజీతో మాట్లాడాల్సిన పని ఏంటి ఇవన్నీ అడిగారు ఆ అమ్మాయి ఆ రోజు గట్టిగా ఏడిచి ఇంకా గోల్ పెట్టేసి మాట్లాడుకోవడం మానేసింది అసలు నాకు తెలియదు ఎప్పుడైనా కాలేజ్ కాకపోతే నాకు నార్మల్ గా అడిగేవారు అనమాట ఏ కాలేజ్కి మీ ఫ్రెండ్ ఎందుకు రావట్లేదు బెస్ట్ ఫ్రెండ్స్ కదా కదా మీరు మీరు అంటే ఒక మేడం ఇద్దరు పిల్లలు ఉన్నారు పేర్లా ఒక మేడం బేగం మేడం ఇంకో మేడం పేరు వచ్చేసి వాగ్యలక్ష్మి బేగం మేడం అని ప్రూఫ్స్ వచ్చినాయి మరి నార్మల్ రికార్డ్ వైజ్ చూసుకుంటే స్టాటిస్టిక్స్ మేడం నేను గతంలో కూడా స్టాటిస్టిక్స్ మేడం మీద ఒకసారి కంప్లైంట్ పెట్టా అప్పుడు ఏమన్నారంటే బయట వాళ్ళు వచ్చి కాలేజీలో గొడవ చేస్తే సస్పెండ్ చేసేస్తామని బేగం మేడం అన్నారు కానీ సస్పెండ్ చేయడం ఇవి ఏం లేవు వరకే యాక్షన్ తీసుకురా డైరెక్ట్ సార్ అయితే మాట్లాడారు డైరెక్ట్ సార్ మాట్లాడినప్పుడు నార్మల్గా ఏమన్నారంటే నాతోటి నీకు ఇంకా ప్రాబ్లం ఉండదు ఈ ఫ్యాకల్టీ సైడ్ నుంచి అంటే రూమ్లోకి వచ్చి నాతో మాట్లాడేవారు కాదు ఎవరు మాట్లాడుకుంటే ఇండైరెక్ట్గా స్టాటిస్టిక్స్ ఎప్పుడైనా మేనేజ్మెంట్ దృష్టికి తీసుకువెళ్ళాడా ఇద్దరు లెక్చరర్స్ నన్ను తీవ్రంగా వేధిస్తున్నారు కాలేజీకి రావాలంటే నేను భయం వేస్తుంది అని అది తీసుకెళ్ ఈ ఇద్దరు లెక్చరర్స్ గురించి తీసుకెళ్ళదు కానీ ఒక లెక్చరర్ గురించి అయితే వచ్చాడు స్టార్టింగ్లో సెకండ్ సెమిస్టర్ అప్పుడు ఈ సెమిస్టర్ అప్పుడు నార్మల్గా ఇంట్లో చెప్పాడు అంట మొన్న కూడా అన్నాడు నేను ఇంట్లో బెదిరిస్తున్నాను అలా చచ్చిపోతానరా అది ఇది అంటే నేను తిట్టాను తిట్టి చెప్తే సరే అన్నట్టుగా మాట్లాడాడు కానీ నెక్స్ట్ డే అలా చేసుకుంటాడు అని అనుకోలేదు ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు రే నువ్వైతే ఇలా ఫేస్ చేస్తున్నావు నేను దీన్ని ఇంకోలా డీల్ చేసే వాళ్ళ చేయగలను అని అనుకుంటాం కదా అట్లా నీకు ఒక ఐడియా ఏదైనా ఇలా ఇంకా కొంత టైమే కదరా అయిపోతుంది అలాంటి సజెషన్ ఏమైనా ఇచ్చారా మీ ఫ్రెండ్స్ సాయికి సాయికి చాలా అన్నారు తనే అనేవాడు నేను ఎప్పుడైనా తిరగబడిన ఫ్యాకల్టీ మీద ఈ రెండింగ్కి వస్తుంది దీనికి ప్లేస్మెంట్ కూడా వచ్చింది రా మాయ అవసరమే ఈ టైంలో చెడగొట్టుకోవడం తగ్గిపోదాము పోతే పోయింది అని ఆడే అనేవాడు కానీ ఇప్పుడు అలా డెసిషన్ తీసుకున్నాడు మరి ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా చాలా పూర్గా ఉంది చాలా పూర్ అంటే పేరెంట్స్కి చెప్పుకోలేనటువంటి సిచ్యువేషన్ ఒక అవును మేమైతే సాయి తేజ వాళ్ళ ఫ్యామిలీకి ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి కాలేజ్ వాళ్ళని మేము అనుకుంటున్నాం వరకు స్ట్రిక్ట్ గా ఉన్న టీచర్స్ ని చూస్తే చెప్పిన పని చేయకపోయినా కొంచెం కొడతారు అని భయం ఇప్పుడు ఈ కేసు చాలా డిఫరెంట్ గా ఉంది కదా మెయిన్ మేనేజ్మెంట్ ఎక్కడంటే ఫాల్ట్ ఎక్కడ ఉందంటే ప్రెషర్స్ తీసుకోవడం ప్రెషర్స్ తీసుకోవడం తాను ఇప్పుడే యూనివర్సిటీ నుంచి పాస్ అయ్యి వచ్చారు ఆ మేడం భాగ్యలక్ష్మి మేడం యూనివర్సిటీ నుంచి పాస్ వచ్చినప్పుడు మాతో ఈక్వల్ ఏజ్ ఉన్నప్పుడు ఇగో ప్రాబ్లమ్స్ వస్తాయి మేము ఏం మాట్లాడినా ఇగో ప్రాబ్లమ్కి వెళ్ళిపోవడం మా మీద ఒక టూ ఇయర్స్ సీనియర్ భాగ్యలక్ష్మి మేడం ఇంకో మేడం సీనియర్ ఫ్యాకల్టీ పర్వాలేదు మేము జాయిన్ అవ్వక ముందు నుంచి ఉన్నారంట ఇందులోనే భాగ్యలక్ష్మి మేడం పద్ధతి మాత్రమే మాత్రం ఈగో నడుస్తుంది ఈగో అయితే నడుస్తుంది ఇది నేను డైరెక్టర్ సార్తో కూడా ఒకసారి చెప్పాను యాక్షన్ తీసుకుంటానమ్మా దీని మీద అన్నారు కానీ యాక్షన్ తీసుకున్నారు అప్పుడు గట్టిగా మాట్లాడితే నాతో మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువగా ఫ్యాకల్టీ అంటే అలాగనే అన్నం చూసే విధానం మంచిగా లేదు మేము అక్కడ మంచిగా మాట్లాడుకున్న బాయ్స్ గర్ల్స్ అన్న కాలేజ్ అన్న కామనే మాట్లాడుకుంటాం దానికి రోమస్ పెట్టేసి వాళ్ళు ఇది ఇది అని రోమస్ పెట్టేయడం పెద్ద రచ్చ చేసేసి వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ చేసి పర్టికులర్గా మీ అమ్మ ఈ టైంకి వస్తుందని అడగాల్సినంత లేదనుకుంటా నాకు తెలిసి ఫ్యాకల్టీ ఇలా అడుగుతున్నారు మధ్యాహ్నం ఇంటికి వెళ్ళిపోయినా వీడియో కాల్ చేయడం ఏంటి నాకు తెలియట్లేదు మరి భాగ్యలక్ష్మి మేడం నా ఎదురుగానే వీడియో కాల్ చేసింది ఒక అమ్మాయికి చేసింది మా రూమ్లో ఒక అమ్మాయికి వాళ్ళ పేరెంట్స్ లిప్ చేసి కూడా అన్నారు మా కూతురు ఇంటికే వచ్చింది అక్కడికి వెళ్ళలేదని అది అసలు ఎంతవరకు కరెక్ట్ ఇంకో ఇంకో నా ఫ్రెండ్ ఒక అమ్మాయికి కాల్ చేసి అడుగుతున్నారు అన్నమాట మీ కూతురు ఇంటికి ఎన్ని గంటలకు వస్తుంది అప్పుడు దగ్గర ఎక్కడ ఉంటుందో కొంచెం తెలుసుకోవచ్చా మీ కూతురికి ఎన్ని సబ్జెక్ట్స్ ఆగిపోయినాయి సబ్జెక్ట్స్ వాళ్ళు చెప్పుకుంటారు కదా తన సబ్జెక్ట్ తను చూసుకోకుండా మిగతా సబ్జెక్టుల గురించి అప్పుడు అది కరెక్ట్ వే కరెక్ట్ వే ఏదైనా ఉందంటే మీ పేరెంట్స్ని రమ్మనండి మేము మాట్లాడతామంటే అది బాగుంటుంది అంతేగాని వెళ్ళే వాళ్ళు స్టాఫ్లో మాట్లాడేసుకుని ఫోన్లు చేసేసి ఇంటికి అది నేనైతే రాంగ్ వే అని అనుకుంటున్నాను ఫ్యాకల్టీ కాలేజ్ వైజ్ వచ్చి బెస్ట్ నేను కాదని నేను అన్నాను ఫ్యాకల్టీ వైజ్ వచ్చి చెప్తుంది నేను ఒక్కటే వీళ్ళిద్దరు కరెక్ట్ కాదని నేను అంటున్నాను సాయి ఈ రకమైన నాకు తెలిసి టూ సెమిస్టర్స్ అయిపోయింది అప్పుడే టూ సెమిస్టర్స్ మాకు ముందు క్లాస్ టీచర్ అయ్యారు మేడం అప్పట్లో నాకు చెప్పాడు కానీ నేను ఏంటంటే అప్పటికి నాకు చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి కాలేజ్ తోటి గొడవలు సో నేను ఇప్పుడు వెళ్ళి మాట్లాడదామని నాకు ప్రూఫ్ లేదురా నాకు ప్రూఫ్ తెచ్చామంటే నేను మాట్లాడతానంటే అప్పుడు కూడా నాకు ప్రూఫ్ చూపించలేదు నాకు చాక్స్ అన్నీ వచ్చినాయి తర్వాత అంటే చాట్స్ అంటే నేను చాటింగ్ చేస్తున్నప్పుడు నా పక్కన కూర్చునేవాడు మొబైల్లోకి చూసి నేను అన్నాను చాటింగ్ తగ్గించుకుని నేను కొన్ని రోజుల నుంచి వస్తున్నాను నువ్వు అసలు రిప్లైస్ ఇచ్చేవాడు అంటే ఇబ్బంది పెట్టేవాడు రిప్లైస్ అవ్వకపోతే అని అనేవాడు రిప్లై అవ్వకపోతే నన్ను ఇలాగా కాల్ ఆ మేడం అది ఇది అని చెప్పేవాడు స్టార్టింగ్లో ఇంటికి వచ్చి అదే సారీ కాలేజ్కి రాకపోతే నన్ను అడిగారు అనమాట సాయితేజ్ ఎందుకు రావట్లేదు అని చనిపోయి ముందు రోజు కూడా నన్ను అడిగారు మీ ఫ్రెండ్ ఇంకా రాడే కిడ్నీలో స్టోన్స్ అంట కదా నిజమేనా అని ఏమో మేడం నాకు తెలియదు నాకు సంబంధం లేదు మేము మాట్లాడుకోవడం మానేసం అన్నాను తను ఏంటంటే ఇలా ఇబ్బంది పెట్టేస్తున్నారు అరేస్మెంట్ చేస్తున్నారు నాకు చెప్పుకోలేకపోయాడు ఇంకా అంటే నేను అప్పటికి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను ఇంకా ఎక్కువ అవ్వకూడదని తను అనుకున్నాడు జనరల్ గా కొన్ని సినిమాల్లో చూస్తాం ఈ రకమైన మధ్య ఇబ్బందిగా ఉంటుంది బట్ రియల్ ఫేస్ చేసినప్పుడు ఈ ఇన్సిడెంట్ తర్వాత నేను యాక్చువల్లీ నాకు మొన్న కంప్లైంట్ పెట్టినప్పుడు నేను కాలేజ్కి రాకూడదని నేను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి కంప్లైంట్ పెట్టాను నేను ఎంత అవుతున్నాయి కాలేజ్లో నేను రానని పెడితే వాళ్ళే నేను మాట్లాడతాను యాక్షన్ తీసుకుంటానని చెప్పి యాక్షన్ తీసుకున్నాను డైరెక్టర్ సార్ యాక్షన్ తీసుకుని ఎలా తీసుకున్నారంటే ఇప్పుడు మాట్లాడటం బాగానే మాట్లాడారు కానీ అక్కడికి వచ్చాక ఫ్యాకల్టీ అప్పుడు డైరెక్టర్ సార్ క్లాస్ రూమ్లో ఉంటారు కదా ఫ్యాకల్టీ ఎలా ఉంటారు మాకే తెలుసు అక్కడికి వచ్చి ఏంటంటే నీకు రీసౌండ్ వచ్చేలా ప్రాక్టికల్ నేను ఫెయిల్ చేసేస్తాను ఇప్పుడైనా నాకు ఎవరైనా హామీ ఇవ్వాలన్నమాట నేను ఎంత తిరగబడుతున్నా నా సర్టిఫికెట్స్ ఆపేయచ్చు లేదా ప్రాక్టికల్స్ ఆపేయచ్చు నాకు ఇది ప్రాక్టికల్ నేను చూసుకుంటామని హామీ ఎవరైనా ఇస్తే ఇంకా చాలా వరకు జరిగినాయి అవన్నీ బయటికి తెప్పించగలం మేము అందరం కలిసి ఒక యూనిట్గా ఇంకా ఏం జరిగినాయి అవి అంటే ఇంకొకడు ఉన్నాడు ఇంకొకడు ఉన్నాడు కానీ వాళ్ళ ఇంట్లో ఏంటంటే ప్రాబ్లమ్స్ మాట్లాడొద్దని అని అంటున్నారు కాబట్టి తను రాలేదు మేము ముగ్గురు ఇలా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట ఏం జరిగినా మా మాకు తెలుస్తుంది మేము టార్గెట్ కూడా స్టార్ట్ మేడంకి మిగతా మేడం కొంచెం పర్లేదు అందరు నాతో బాగానే మాట్లాడతారు అందరు మాట్లాడతారు అందరితో బాగుంటానని చెప్పి బాగానే మాట్లాడతారు కాలేజ్ వైజ్ అయితే నేను ఒకటే చెప్తా కాలేజ్ వైజ్ చాలా బెస్ట్ ఫ్యాకల్టీ ఇద్దరు వైజే నేను రాంగ్ అని చెప్తున్నా ఇది కూడా కొంచెం చెప్పండి లేదంటే ఫ్యాకల్టీ ఎలాగంటే నేను ఏదో టార్గెట్ చేస్తాను నా ఫ్యాకల్టీ నా సబ్జెక్ట్ ఆపేదో అని చెప్పి అన్నట్టుగా చూస్తారు ఇక సో నా బెస్ట్ ఫ్రెండ్ చచ్చిపోయాడు అని చెప్పి వచ్చాను అప్పటికి మాకు నా గొడవ అయినప్పుడు సపోర్ట్ రాలేదని చెప్పి నేను కొంచెం ఇగ్నోర్ చేస్తానని చెప్పి మాట్లాడడం మానేసాను తనకి ఎలా అవుతుంది అన్నప్పుడు కూడా వదిలేసా అంత ఫ్రెండ్షిప్ అయితే మా చీప్ అంత కాదు అందుకే ఈ టైంలో నేను వచ్చి మాట్లాడుతున్నాను సో ఇది నేనైతే ఒకటే చెప్తాను కాలేజ్ వైజ్ అయితే చాలా బెస్ట్ ఫ్యాకల్టీ కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు లేకపోవడం వల్ల ఇది ప్రాబ్లం అనేది నేను అంటున్నాను అంతే ఇది కాలేజ్ వాళ్ళు కూడా కొంచెం గుర్తు ఫస్ట్ మీకు ఆ కన్వర్జేషన్ చూపించినప్పుడు మీరు షాక్ అయ్యారా ఏంటి ఒక టీచర్ కాన్వర్జేషన్ చూపించినప్పుడు నేను కొంచెం సరే లైట్ తీసుకోరా నేను లైట్ తీసుకోరా వదిలే ఇక్కడతో మాట్లాడడం తగ్గించాను దానికి మీరు లైట్ తీసుకోమన్నారు మీరు చూసి షాక్ అయ్యారా నేను చూసి కొంచెం షాక్ అయ్యాను ఏంటి ఇలాగా అని తర్వాత నేను అన్నాను ఏంటంటే ఫైనల్ ఇయర్కి వస్తాం కదా సరే నువ్వు చెప్పినట్టు గొడవలు ఎందుకు వదిలేరా అన్న ఇంకో వన్ మంత్లో వెళ్ళిపోతే నీకు ప్లేస్మెంట్ వచ్చింది నాకు ప్లేస్మెంట్ వచ్చింది ఒక మంచి ప్లేస్లోనే వెళ్ళిపోయి జాయిన్ అవుదాం నిద్రం మాట్లాడుకున్నాం తను ఆగలేకపోయి డెసిషన్ తీసుకున్నాడు భరించలేకపోయాడు ఆ రోజు ముందు రోజు కూడా నాతో మాట్లాడాడు పేరెంట్స్ వస్తే కరెక్షన్ చేసి ఇది రాంగ్ వే కదా మేము ఉన్నప్పుడు కూడా కరెక్షన్ అనేది నీట్గా ఉండాలి కదా స్టూడెంట్ అంత ధైర్యంగా కాలేజ్కి వెళ్ళలేకపోతే ఆ పరిస్థితులు కూడా మనం ఏం చెప్పొచ్చు పడ్డాను రూమ్ వైస్ వచ్చి రూమ్ వైస్ వచ్చి నేను ఒక్కడే నిలబడ్డాను ఎంతమంది ఉన్నారు ఇంతమందికి తెలియదా ఎంతమంది తెలుసు ఒక్కడు నోటి మీద పట్టలేదు నా గంట బాగా మాట్లాడు అమ్మాయిలతో మాట్లాడతాడు అక్క అక్క అనుకుంటూ వాళ్ళకి తెలియవా నిజాలు ఏంటి అనేవి మోహిత్ ఇప్పుడు మీ బెస్ట్ ఫ్రెండ్ కి జరిగిన అన్యాయం విషయంలో మీరు ధైర్యంగా ముందుకు వచ్చి చెప్పు బట్టి అందరికీ తెలుస్తుంది మరొక స్టూడెంట్ కి ఇట్లాంటి అన్యాయం జరగకూడదు కాబట్టి మీ విషయంలో మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే హండ్రెడ్ పర్సెంట్ మేము నిలబడతాం ఓకేనా హండ్రెడ్ పర్సెంట్ మేము నిలబడతాం ఎస్ ఏబీవీపీ ఇలా అన్ని నాకు తెలుసు కాబట్టి నిలబడతానని హామీ ఇచ్చారు నిన్నటి నుంచి కూడా ఈ ఏబీవీపీ వాళ్ళు కూడా స్టాండ్ తీసుకున్నారు ఒకటే ఎందుకంటే ఇప్పటివరకు వీళ్ళు ఎన్నో కేసులు టేకప్ చేస్తున్నారు మేము మీడియా పరంగా కవర్ చేస్తున్నాం ఎక్కడైనా భోజనం క్వాలిటీ లేకపోయినా టైంకి ఇవ్వకపోయినా వాళ్ళని ఫీజుల పేరుతో వేధిస్తున్నా అక్కడ విద్యార్థుల తరపున పోరాటాలు కొనసాగించి తల్లిదండ్రులకు కూడా ఒక భరోసా ఇవ్వడంతో పాటు మేనేజ్మెంట్తో ఆ ర్యాపో మెయింటైన్ చేసి వాళ్ళు సయోధ్య కుదిర్చినటువంటి పరిస్థితి కూడా చాలా కేసులు డీల్ చేసిన ఒక రైట్ వేలో డీల్ చేసిన పరిస్థితులు ఉన్నాయి బట్ ఇప్పుడు వైజాగ్లో నెలకొన్న ఈ కేసు ఏదైతే ఉందో సాయి తేజ అనే ఒక యువకుడు డిగ్రీ చదువుతున్న అబ్బాయి ఇద్దరు మహిళా లెక్చరర్ల వేధింపుల వల్లే తను బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడు అది పూర్ ఫ్యామిలీ తల్లిదండ్రులకు చెప్పుకోలేరు చెప్పుకున్న వాళ్ళు వచ్చి అడిగే అంత సిచ్యువేషన్ కూడా లేదు కాబట్టి ఈరోజు ఆ ఫ్యామిలీ మెంబర్స్ తరఫున ఈ విద్యార్థులందరి తరఫున అక్కడ వీళ్ళు కమిట్ అయ్యి నిన్నటి నుంచి కూడా ఆందోళన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఫైనల్గా ఎలాంటి జస్టిస్ కోరుతున్నారు ఇప్పుడు వన్ డే అయిన కంప్లీట్గా నిన్న చీకటి పడినప్పటి నుంచి ఈ రోజు చీకటి పడిన వరకు కూడా నిర్విరామంగా మీ ఉద్యమం కొనసాగుతోంది ఫైనల్ లైన్ ఏం చెప్పాలి అనుకుంటున్నారు మేడం ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ విద్యార్థులు విద్యార్థి యొక్క తల్లిదండ్రులు సమాజం మొత్తంగా మొత్తం అందరూ ఏంటంటే ముందుగా ఒక విషయం పరిగణించండి ఇది అబ్బాయి అంటే బలవంతంగా చేసుకున్న ఆత్మహత్య కాదు ఇది ముమ్మాటికి సమతాయ యాజమాన్యం చేయించిన హత్య ఇది ముమ్మాటికి సముదాయ యాజమాన్యం చేసిన హత్య ఇది ఎందుకంటే రేపటి రోజున విద్యార్థి ఒకసారి స్టూడెంట్స్ చెప్తున్నారు యాజమాన్యం కాలేజ్ పరంగా చాలా బాగుంది కంఫర్టబుల్ గా ఉన్నాం ఈ ఇద్దరూ ఎవరైతే ఇప్పుడు కారకులు అయినటువంటి లెక్చరర్స్ మాత్రమే ఆ అబ్బాయి చనిపోవడానికి కారణం అనేది వాళ్ళు రేస్ చేస్తున్నారు అవును మేడం మీరు చెప్పింది వాస్తవమే ఏంటంటే ఇప్పుడు ఒక పూర్తిగా ఉండే తులసి తులసి వనంలో ఒక చిన్న కలుపు మొక్క కూడా మొత్తం అంతా ధ్వంసం అయిపోతుంది ఆ కలుపుని తీయాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తాం మాకు మేడం ఎక్కడ మేడం నిన్న ఈ ఘటన ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో మేము మధ్యాహ్నం నుంచి ఎక్కడైనా కూర్చున్నాం ఇక్కడ ఎండనక ఎండి మొత్తం తిండి తిప్పులవన్నీ మానేసి మిడ్ నైట్ మూడు గంటల వరకు ఇక్కడ కూర్చొని మేము ఇక్కడ బయట మేము ధర్నా చేసాం కూడా ఇక్కడ ఏంటంటే విద్యార్థి యొక్క తల్లిదండ్రులు ఆవేదన కానీ విద్యార్థి ఒక మిత్రులు ఆవేదన కానీ మా ఆవేదన కానీ ఎవడు పట్టించుకుని నాదుడు లేడు ఇక్కడ డైరెక్ట్ సార్ బయటకు వచ్చారు ఎవరైతే ఈ ఉన్నారో వాళ్ళని అంటే వెంటనే అరెస్టులు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తే బయటికి ఇది ఇంత షీట్ తీసుకొచ్చి దాని మీద ఏంటంటే తాత్కాలికంగా అయితే సస్పెండ్ చేస్తామని చెప్పారు దీన్ని మనం తీవ్రంగా ఖండిస్తున్నాం అందుకే మేడం ఈరోజు కూడా ఇక్కడ ధర్న పెట్టడానికి గల కారణం అదే ముఖ్యమైన కారణం ఏంటి విద్యార్థులు విద్యార్థి సంఘాలు అలాగే సాయి తేజ కుటుంబ సభ్యులు బంధువులంతా ఏకధాటిగా ఇక్కడ చేస్తున్న ఆందోళన ఎఫెక్ట్తో అయితే సమత కాలేజ్ మేనేజ్మెంట్ ప్రస్తుతానికి ప్రూఫ్ ఇంకా ఏదీ లేదు కాబట్టి ఆరోపణలు ఉన్న క్రమంలోనే ఇద్దరు లెక్చరర్స్ని కూడా మేము పర్మనెంట్గా కాకుండా ప్రస్తుతానికి మాత్రం సస్పెండ్ చేస్తున్నాము పూర్తి పోలీసుల దర్యాప్తు కొనసాగిన తర్వాత ఎటువంటి యాక్షన్ తీసుకుంటాము అనేది కూడా మేనేజ్మెంట్ చెప్తోంది ఇది మాకు నచ్చలేనటువంటి విషయం ఎందుకంటే ఈ ఈవెంట్ ఎవిడెన్స్గా మేము వాట్సాప్ చాటింగ్లు కూడా ప్రొవైడ్ చేసినా కూడా ఇంకా ఒక విద్యార్థి చనిపోవడానికి కారణమైనటువంటి వాళ్ళపై ఎందుకు ఇంత ప్రేమ చూపిస్తున్నారు అనేది వీళ్ళకి మరింత కోపం తెప్పిస్తున్నటువంటి అంశం